హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభువారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. సో మనం ఈ వచనం చూసుకుంటే ఇక్కడ మనకు దేవుడైన యేసు ప్రభువారు చాలా క్లియర్గా చెప్తున్నారు. ఏంటంటే ఆయన మనకు మన జీవితంలో ఎప్పుడు కూడా ఉండే ఒక ఆశీర్వాదాన్ని ఇస్తున్నారు దేవుడైన యేసు ప్రభువారు. సో అది ఎలాగుంటుందంటే అది మనకు జీవితాంతం ఆశీర్వాదకరంగానే ఉంటుంది. ఆ అభిషేకం అనేది మనలో ఎప్పుడూ ఉంటుంది. సో తద్వారా మనం ఎప్పుడు కూడా ఇబ్బంది పడకుండా, దేనికి మనము లోటు లేకుండా సంతోషంగా జీవించగలిగేలా ఉండడానికి దేవుడైన యేసు ప్రభువారు చాలా గొప్ప ఆశీర్వాదాన్ని మన జీవితంలో చేయబోతున్నారు. సో ఈ విషయాన్ని మనం తప్పకుండా గుర్తించాలి. దేవుడైన యేసు ప్రభువారు మన జీవితంలో అద్భుతాలు చేస్తున్నారు అంటే అది మనం తప్పక క్లెయిమ్ చేయాల్సిన విషయము. సో ఈ విషయాన్ని మనం తప్పక అందరం క్లెయిమ్ చేద్దాం. ఏంటంటే మన జీవితం పైన రాబోయే ఒక గొప్ప ఆశీర్వాదము, అది మనకు లైఫ్ లాంగ్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనము హ్యాపీగా సంతోషం అంతా కలిగి ఉంటూ జీవితంలో మనం ముందుకు సాగవచ్చు. అలాగే ఆ ఆశీర్వాదాన్ని, ఆ అభిషేకాన్ని మనలో ఎప్పుడు ఆగిపోకుండా మనం చూసుకోవాలి. అంటే ఆయన సువార్తను అనేకులకు తెలియపరుస్తూ ఆ ఫైర్ని మనం కలిగి ఉంటూ ముందుకు సాగాలి. అది మనకు ఎంతో ముఖ్యమైనది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవాయస్య, ఈరోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. మేము ఎప్పుడు కూడా తప్పకుండా మీరు మాకు ఇచ్చే ఆశీర్వాదాలన్నింటినీ క్లెయిమ్ చేసుకునేందుకు సాయం చేయండి. ఎప్పుడు కూడా మేము దాన్ని వదిలిపెట్టకుండా ఉండేందుకు సాయం చేయండి. అలాగే తప్పకుండా మేము మీరు మాకు ఇచ్చే ఆశీర్వాదాలను రెస్పెక్ట్ చేసేందుకు సాయం చేయండి ఏసే. అదేవిధంగా మేము మీరు మాకు ఇచ్చే అభిషేకాన్ని బట్టి మేము మీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఆ అభిషేకాన్ని ఉపయోగించి మీ యొక్క సువార్తను అనేకులకు తెలియపరుస్తూ ముందుకు సాగేందుకు సాయం చేయండి. ఏసే, ఈ వాక్యం వింటున్న అందరూ కూడా మిమ్మల్నే తమ నిజరక్షకులుగా అంగీకరించి ముందుకు సాగేందుకు సాయం చేయండి. ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.